రండి, పాల్గొనండి, ప్రార్థించండి, దేవుని దీవెనలు పొందండి. Miryalaguda house of prayer church వారి 10వ వార్షికోత్సవ ఉజ్జీవ సభలు. తేదీ 2026 జనవరి 25 ఉదయం 10 గంటల నుంచి తేదీ జనవరి 26వ తారీఖు రాత్రి 9 గంటల వరకు. స్థలం house of prayer church, Keshavanagar colony, Venkatadripalem, Miryalaguda. ముఖ్య ప్రసంగికులు హౌస్ ఆఫ్ ప్రేయర్ చర్చ్ బాధ్యతలు నిర్వహిస్తోన్న ప్రెసిడెంట్ పాస్టర్ సిఎస్ మూర్తి గారు. దేవుని కొరకు వేల కొలదిగా ఆత్మలను సంపాదించి అనేక సంఘాలను స్థాపించి వందలాది సేవకులను సిద్ధపరిచిన పాస్టర్ కె సత్యం గారు. దేశ విదేశాలలో దేవునిచే బహుబలముగా వాడబడుచున్న పాస్టర్ పిఆర్ డేవిడ్ గారు. సీనియర్ గెజిటెడ్ ఆఫీసర్గా ఉన్నత పదవిలో దేశానికి సేవలందించి పదవీ విరమణ నుండి దేవుని సేవలో బహుబలముగా ఘనముగా వాడబడుచున్న గొప్ప దైవజనులు పాస్టర్ బి ఆనంద్ దేవ్ కుమార్ గారు. యవ్వన కాలం నుండి దేవునిచే బహుబలముగా వాడబడుచున్న ఉజ్జీవ ప్రసంగికులు పాస్టర్ కె మధుసూదన్ రావు గారు. మరియు ఈ వార్షికోత్సవంలో అనేక మంది దైవజనులు పాల్గొననై ఉన్నారు. కుటుంబ సమస్యలతో సతమతమవుతున్నారా? కుదరని వ్యాధులతో బాధపడుతున్నారా? దురాత్మల చేత పీడించబడుతున్నారా? అయితే రండి, కలిసి ప్రార్థిద్దాం. మీ దుఃఖ దినములు సమాప్తమగును. ప్రేమతో మిమ్ము ఆహ్వానించువారు బ్రదర్ వి ఐజాక్ గారు మరియు సంఘ సభ్యులు అందరూ.